అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం. సో ఆ ఇష్టాన్ని, అభిమానాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి చూపించాలనుకున్నాడు ఆయన. అలా చూపించడానికి సినిమా ఒక మంచి మార్గం అవుతుంది అనుకున్నాడు. సో జగన్మోహన్ రెడ్డి గారిని సంతృప్తిపరచడానికి, వైసీపీని సాటిస్ఫై చేయడానికి ఆయన కొన్ని సినిమాలు తీయాలి అనుకున్నాడు. పోనీ సినిమాలు తీయడానికి తన దగ్గర నిజంగా డబ్బులు, సొంత డబ్బులు ఉంటే ఒక పది కోట్లు తన దగ్గర ఉంటే ఒక ఐదు కోట్లు పోతే పోయిందిలే సినిమా తీద్దామని తీయొచ్చు. సరే, ఒక మంచి డైరెక్టర్ని, ఒక మంచి కథ రెడీ చేసుకొని తీయొచ్చు. కానీ అతను చేసిన తప్పేంటి, రామ్ గోపాల్ వర్మ లాంటి పిచ్చి డైరెక్టర్ని కొన్ని పిచ్చి కథలు, పనికిమాలిన వ్యంగ్య కథలతో రెండు సినిమాలు తీశాడు, వ్యూహం, శపథం. ఆ ప్రొడ్యూసర్ దాసరి కిరణ్ కుమార్. ఆ రెండు సినిమాలు కూడా ఎంతవరకు జనంలోకి వెళ్ళాయో, ఎంత చెత్తగా ఉన్నాయో అందరికీ తెలుసు. సో ఆ రెండు సినిమాలతో ఆయన లక్ష్యం నెరవేరింది. జగన్మోహన్ రెడ్డి గారి వరకు దాసరి కిరణ్ కుమార్ వెళ్ళగలిగాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా కిరణ్ కుమార్ని పిలిపించుకొని అప్రిషియేట్ చేశారు, మంచి పని చేసావు, మన పార్టీకి ఉపయోగపడే సినిమాలు తీసావు, అది ఇది అన్నాడు. ఇప్పుడు ఆ దాసరి కిరణ్ కుమార్ అప్పుడు సినిమాలు తీయడానికి ఆయనకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అనేవి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి. ఆయన సొంత డబ్బులతో సినిమాలు తీయలే, ఏదో ఒక మాయ మాటలు చెప్పి జనం దగ్గర డబ్బులు తీసుకొని అప్పులు చేసి, ఆ అప్పు చేసిన సినిమాలు డబ్బుతో సినిమాలు తీసి, ఆ సినిమాలు పోవడంతో ఆ సినిమా తీసినందుకు పో డబ్బులు రావాలిగా, డబ్బులు రాలే. ఆ పార్టీ వాళ్ళు కూడా చూడలే. ఆరు కోట్లు ఖర్చు పెట్టి తీసిన సినిమాకి అట్లీస్ట్ ఆ పార్టీ కార్యకర్తలు ఆ సినిమాని చూస్తే డబ్బులు రికవర్ అయ్యేది. ఆ పార్టీ కార్యకర్తలు కూడా సినిమాలు చూడలే. సో రామ్ గోపాల్ వర్మకి ఆయనకి ఆయన సేఫ్ అయ్యాడు. ఇక్కడ డబ్బులు పెట్టిన ప్రొడ్యూసర్ పోయాడు. రామ్ గోపాల్ వర్మకి ఏముంది, డబ్బులు తీసుకున్నాడు, డైరెక్టర్గా తన రెమ్యూనరేషన్ తను తీసేసుకున్నాడు, అదనపు బెనిఫిట్స్ కూడా కొన్ని పొందాడు. సో ఇక్కడ అంటే అదనపు బెనిఫిట్స్ ఏంటి అది నన్ను అడగొద్దు. ఇక ఈ వ్యూహం నిర్మాత దాసరి కిరణ్ కుమార్ ఇప్పుడు ప్రస్తుతానికి కటకటాల పాలు, జైలు పాలు అయ్యాడు. ఆయన గతంలో డబ్బులు తీసుకొని మోసం చేశాడు, తిరిగి ఇవ్వలేదు అనేది కేసు. దాని మీద ఆయన మీద అనేక ఫోర్ ట్వంటీ కేసులు నమోదవుతున్నాయి. తాజాగా రెండు కొత్త కేసులు కూడా వచ్చాయి. ఏంటంటే హైదరాబాద్ ప్రగతి నగర్కి చెందిన శివకుమార్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట. రెండు వేల ఇరవై ఒకటిలో రియల్ ఎస్టేట్ ఏజెంట్ ద్వారా దాసరి కుమార్ కిరణ్ కుమార్ పరిచయం అయ్యాడు. హైదరాబాద్ పటాన్చెరువులో ఆనంద నిలయం డెవలపర్స్ కంపెనీ తరపున మ్యాగ్నెస్ ఎలైట్ హోమ్స్ పేరుతో వెంచర్ వేసినట్టు కిరణ్ శివకుమార్కి చెప్పడంతో శివకుమార్ రెండు వందల గజాల స్థలం కొనుగోలు చేసి దఫాదఫాలుగా కిరణ్ బ్యాంక్ ఖాతాలకు యాభై మూడు లక్షలు బదిలీ చేశాడు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీన అగ్రిమెంట్ కూడా చేసుకున్నారు. కానీ రిజిస్ట్రేషన్ చేయట్లేదు. అప్పటి నుంచి రిజిస్ట్రేషన్ చేయకుండా కిరణ్ కుమార్ తిప్పుతూ ఉన్నాడు. ఏంటి నన్ను రిజిస్ట్రేషన్ చేయట్లేదు, నా డబ్బులైనా నాకు ఇచ్చే, లేదా రిజిస్ట్రేషన్ చెయ్యు అని అంటే నేను చేయను, నీకు దిక్కున్న చోటు చెప్పుకో అన్నాడు. సో చివరికి చివరికి అతన్ని విజయవాడ పిలిపించి మొన్న విజయవాడలో కొట్టారంట.
సో అట్లా అతని దగ్గర నుంచి యాభై మూడు లక్షలు కాజేశాడు. అలాగే హైదరాబాద్ రాజేంద్ర నగర్కి చెందిన కోట శశికాంత్ ప్రైవేట్ ఉద్యోగి. రెండు వేల పంతొమ్మిదిలో తనకు పరిచయస్తుడైన ధర్మారావు ద్వారా కిరణ్ కుమార్ శశికాంత్ను కలిసి వ్యాపారం నిమిత్తం యాభై లక్షలు అప్పు కావాలని అడిగాడు. తన వద్ద అంత డబ్బు లేదని శశికాంత్ చెప్పాడు. దీంతో రెండు వేల ఇరవై జూలై ఒకటిన ధర్మారావు ఫోన్ చేసి జూబ్లీ హిల్స్లో కార్యాలయానికి రప్పించి అక్కడ ఉన్న మేడిచర్ల విసన్న శాస్త్రిని పరిచయం చేశారు. కిరణ్ కుమార్ కూడా అక్కడే ఉన్నాడు. ఇద్దరూ కలిసి నగదు కావాలని ప్రాధేయపడ్డారు. దానికి బదులుగా స్థలాన్ని ఎంఓయూ చేసిస్తానని చెప్పడంతో శశికాంత్ తన స్నేహితుడు శశాంక్ను ఒప్పించి యాభై మూడు లక్షలు ఇచ్చాడు. దీనికి కొత్త వలసలో ఉన్న ఎమరాల్డ్ రెవెన్యూలో ఉన్న ఎనిమిది వందల గజాల స్థలాన్ని అగ్రిమెంట్ చేశారు. తర్వాత వాటిని వేరొకరికి విక్రయించారు. దీంతో శశికాంత్ కిరణ్ను ప్రశ్నించగా హైదరాబాద్లో మరో స్థలాన్ని అగ్రిమెంట్ చేసి దాన్ని కూడా విక్రయించాడు. అంటే చేసేవన్నీ మోసాలే. ప్యూర్లీ ఆ స్థలం చూపించడం, చూపించి దాన్ని అమ్ముతానని చెప్పి అగ్రిమెంట్ చేసుకోవడం, డబ్బులు తీసుకోవడం, ఆ తర్వాత అది వేరే వాళ్ళకి అమ్మేయడం, ఇలా చేసుకుంటూ డబ్బులు పోగేసుకొని ఆ పాపపు సొమ్ముతో ఆ తప్పుడు సొమ్ముతో సినిమాలు తీశాడు అనమాట. అసలు యాక్చువల్లీ కిరణ్ అరెస్ట్ అయిందే ఆరు కోట్లు డబ్బులు తీసుకొని తిరిగి తిరిగి ఇవ్వలేనందుకు. అంటే ఇక్కడ చూసారా, ఒక రా ఒక వ్యక్తి తన పార్టీ మీద అభిమానం ఉండడం తప్పు కాదు, లేదా తన నాయకుడిని సాటిస్ఫై చేయడానికి ప్రయత్నాలు చేయడం తప్పు కాదు. కానీ అతను వెళ్తున్న దారి తప్పుడు దారి, తప్పుడు డబ్బుతో తప్పుడు సినిమాలు తీసి తప్పుడు వ్యక్తిగా ముద్రపడి ఇప్పుడు కటకటాల పాలయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు మిథున్ రెడ్డి గారిని పరామర్శించడానికి రాజమండ్రి వెళ్ళినట్టు, లేదంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి నెల్లూరు వెళ్ళినట్టు, వల్లభనేని వంశీ గారిని పరామర్శించడానికి విజయవాడ వెళ్ళినట్టు, దాసరి కిరణ్ కుమార్ని పరామర్శించడానికి ఎందుకని రావట్లేదు అడగాలి మా పాపం. ఎందుకంటే వాళ్ళు వైసీపీ కోసం పనిచేసిన వాళ్ళే, ఈయన కూడా వైసీపీ కోసం పనిచేసిన వ్యక్తే కదా. అసలు ఎవరండి తీశారు అటువంటి సినిమాలు, అద్భుతమైన సినిమాలు, వ్యూహం శపథం లాంటి సినిమాలు? సో కిరణ్ కుమార్ కదా తెగించి తీశాడు పాపం. అందుకు గిఫ్ట్గా ఈ దాసరి కిరణ్ కుమార్కి అప్పట్లో టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చారండి. కానీ కొద్ది నెలలే ఆయనకు ఆ పదవి ఉంది. ఆ తర్వాత కూడా ఆ బోర్డు మెంబర్ నుంచి తీసేయాల్సి వచ్చింది. సమ్ లీగల్ ఇష్యూస్ ఏవో వచ్చి ఆయన పదవి నుంచి తప్పుకున్నాడు, ఏదో కన్ సమ్ కాంట్రవర్సీస్ అయ్యి. సో ఓవరాల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, డబ్బులుంటే రాజకీయం చేయండి, డబ్బులుంటే పార్టీల్లో జాయిన్ అవ్వండి, పార్టీ తరపున పనిచేయండి, ఏ పార్టీ అయినా సరే. అంతే తప్ప డబ్బులు లేకుండా వేరే వాళ్ళని పిలిపించి మాయమాటలు చెప్పి మోసం చేసి రాజకీయాల్లోకి వచ్చి జ నాయకుడిని మెప్పు పొందాలనో, నాయకుడి దగ్గర పేరు తెచ్చుకోవాలనో, నాయకుడిని సాటిస్ఫై చేయాలనో పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయొద్దు. కిరణ్ కుమార్ దారి సక్రమంగా లేదు, అతను సక్సెస్ అవ్వలేదు, అతను తీసిన సినిమా సక్సెస్ అవ్వలేదు, చివరికి ఇప్పుడు అనవసరంగా జైలు పాలయ్యాడు. అతని రాజకీయ భవిష్యత్తు లేదు. పోనీ ఏమైనా వైసీపీలో మళ్ళీ అతను తీసుకొని ఏమైనా టికెట్ ఇస్తారా? ఎవరు. సో అంటే ఏ రకంగానే సవ్యం లేదు, ప్రజల్లో కూడా చులకన అయిపోయాడు, ఇండస్ట్రీలో కూడా చులకన అయిపోయాడు అనమాట. సో ఇలా కొంతమంది ఉంటారు, అటువంటి వాళ్ళని మనం ఒక పాఠంగా నేర్చుకోవాలి. Thank you.